తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తే తిరుమల తిరుపతికి కాలినడకన వస్తానని చెప్పి ఇచ్చిన మాట ప్రకారం నరసరావుపేట నుండి కాలినడకన తిరుపతికి పాదయాత్ర ప్రారంభంలో ఆక్స్ఫర్డ్ పాఠశాల డైరెక్టర్ రాజారెడ్డి బయలుదేరారు. శివుడి బొమ్మ ఎదురుగా కొబ్బరికాయ కొట్టి పాదయాత్ర ప్రారంభించారు. ఈ సందర్భంగా రాజారెడ్డి మాట్లాడారు.
అందరికీ నమస్కారం అండి. ఈ రోజున రావిపాడు రోడ్లోని ఆక్స్ఫర్డ్ స్కూల్ నుండి తిరుమలకి శ్రీ వెంకటేశ్వర స్వామి దర్శనం కోసం పాదయాత్ర చేయడం జరుగుతుంది. దీని ముఖ్య కారణం, గత ఎన్నికల్లో ఎంపీ శ్రీకృష్ణదేవరాయలు గారు నర్సాపేట నుంచి తెలుగుదేశం పార్టీని పోటీ చేయడం జరిగింది. ఆ రోజు అనుకోవడం జరిగింది, ఖచ్చితంగా ఈసారి మా కృష్ణ గారు విజయం సాధిస్తారు అని దేవరంపాడు వెళ్ళి ఖచ్చితంగా విజయం సాధించిన వెంటనే కాలినడక మీద తలనీలా సమర్పించుకోవడానికి చెప్పడం జరిగింది. వెంకటేశ్వర స్వామికి నా కోరిక నెరవేర్చిన వెంటనే ఆరవ తేదీన దేవరంపాడు వెళ్లి తల్లిలా కాలినడకన తల్లిలా వెళ్లి తల్లిలా సమర్పించుకోవడం జరిగింది. రెండు వేల పంతొమ్మిది మెజార్టీ కంటే రెండు వేల ఇరవై నాలుగు మెజార్టీ ఎక్కువగా వస్తే ఖచ్చితంగా మా స్కూల్ దగ్గర నుంచి తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి దర్శనానికి కాలినడకన వస్తానని మనసులో శ్రీ వెంకటేశ్వర స్వామిని కోరుకోవడం, వేడుకోవడం జరిగింది. రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్లో లక్ష యాభై రెండు వేల మెజార్టీ వస్తే, మొన్న రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో లక్ష అరవై వేల మెజార్టీతో ఎంపీ శ్రీకృష్ణదేవరాయలు గెలవడం జరిగింది. దానికి గాను ఆ మొక్కు తీసుకోవడానికి ఈ రోజు నర్సాపేట నుంచి తిరుమల పాదయాత్ర బయలుదేరుతున్నాను. అంతేకాకుండా ఒక నీతిపరుడు, నిజాయితీపరుడు, మచ్చలేని వ్యక్తి మన నర్సాపేటకి ఎంపీగా రావడం మన అందరి అదృష్టం. అనుకున్నది సాధించే వరకు కసితో పనిచేసే వ్యక్తి కృష్ణదేవరాయలు గారు. ఎటువంటి ఆడంబరాలకు పోకుండా నీతి నిజాయితీతో మన నర్సాపేటని ముందు ముందు ఇంకా అభివృద్ధి చేస్తారని, అట్లానే ఆ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు మన నర్సాపేట ప్రజల మీద, మన ఆంధ్రప్రదేశ్ ప్రజల మీద, తెలుగుదేశం పార్టీ కార్యకర్తల మీద, నాయకుల మీద, అందరి మీద కూడా వెంకటేశ్వర స్వామి కరుణ కటాక్షాలు ఉండాలని కోరుకుంటూ, అంతేకాకుండా భవిష్యత్తులో చంద్రబాబు నాయుడు గారు అమరావతిని రాష్ట్రంలోనే రాష్ట్ర ఒక రాష్ట్ర రాజధానిని దేశంలోనే కాకుండా ఒక ప్రపంచంలోనే ఉత్తమమైన రాజధానిగా తీర్చిదిద్దాలని అందరం మరొకసారి ఆ తిరుపతి తిరుపతి తిరుమల వెంకటేశ్వర స్వామిని వేడుకుంటూ కోరుకుంటూ ఈ రోజు కాలినడకన తిరుమల బయలు బయలుదేరుతున్నాను. పదిహేడు తేదీ దర్శనం ఏర్పాట్లు చేయడం జరిగింది. ఖచ్చితంగా ఆ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు మన ఆంధ్రప్రదేశ్ ప్రజల మీద ఉండాలని కోరుకుంటూ వేడుకుంటున్నాను. Thank you.